హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది మామిడి అల్లం పచ్చడి అండి. ఇదిగోండి, మామిడి అల్లం ఇలా ఉంటుంది. మామూలు అల్లాలాగా ఇంత లావుగా అట్లా ఉండదు, ఇలానే వస్తుంది కణికలు కణికలుగా. ఇదిగోండి, అట్లా అంతది నేను కొంచెం పెట్టి కట్ చేసుకొని పెట్టుకున్నాను కడిగి. మామిడి అల్లం ఒక 30 మిరపకాయలు, 5 పచ్చిమిరపకాయలు వేసానండి. ఇవి దానికి కావాల్సింది. బెల్లం ఇంకా వేసుకోవచ్చు, చాలా వేసుకోవచ్చు. నేను మా ఇంటి తక్కువ తింటారు, అందుకని బెల్లం తక్కువ వేసాను. దీంట్లో పోపు దినుసులు అండి, మెంతులు, ఆవాలు, మినపప్పు, చింతపండు, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని తడిపానండి. పసుపు, రుచికి సరిపడా ఉప్పు, నూనె, ఇంగు పోపులోకి, ఇంతేనండి. ఆకు చూపిస్తాను మీకు నేను. మా మామిడల్లం ఆకు తెలియకుండా ఉండదు, మ్యాక్సిమం చాలామందికి తెలుసు అది. తెలియని వాళ్ళకి చూపిస్తాను ఒకసారి. కొంచెం నూనె వేసుకున్నాను, మిరపకాయలు వేగాలి కదండి. దీంట్లో నేనే పోపు తీయను, ఇలానే బాగుంటుంది, పోపు తీయక్కర్లేదు. ప్యాన్ మాడింది. ఇది వరకు మామిడల్లం టమాటా పచ్చడి చూపించాను నేను. మామిడల్లం మామూలుగా ఇలా చేస్తారు. ఇది వేసుకొని మామిడల్లం మనం కట్ చేస్తుంటే అచ్చం లేత మామిడి చిగురు ఆకు వాసన స్మెల్ ఎట్లా వస్తుంది, వాసన అలా వస్తుందండి. చాలా బాగుంటుంది మామిడల్లం. మా దొడ్లో కూడా ఉంది, ఎక్కువగా మా అత్తగారి దొడ్లో ఉండేది ఎక్కువగా, ఆవిడే ఇచ్చేది మాకు. మామిడల్లం, మామూలుగా ఉండే అల్లం అన్నీ ఉండేవండి. ఇప్పుడు మా ఇంట్లో కూడా అలానే ఉన్నాయి. మామూలు అల్లం తీసేసాం, మామిడి అల్లం పెట్టుకున్నాం. చూపిస్తాను, చెట్టు పెద్దది, పెద్ద కొబ్బరి చెట్టు లాగా వస్తుంది అది. ఇవ్వండి, మిరపకాయలు వేయించుకున్నాం. దాని కారం తగ్గట్టండి, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేయించుకోవచ్చు. ఎర్రగా ఉన్నాయి కాయలు కూడా బాగున్నాయి. ఎందుకని ఏం లేదండి, ఒక్కటే వేయించుకోవడం. దీంట్లో నేను మామిడి అల్లం వేయించాను, ఆ స్మెల్ పోతుంది. లేకపోతే ఇది కొంచెం పచ్చిమిరపకాయలు ఇట్లా అయిన దాకా ఉంచేసేసి ఇదిగోండి వేగిపోయినాయి. దీంట్లో ఇది వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేస్తానండి. పచ్చడి చేసి చూపిస్తా. మామిడి అల్లం ఉంటుంది. రెండు చెట్లు ఉన్నాయి పెద్ద పెద్దవి, 2-3 ఉన్నాయి పెద్ద పెద్దవి కూడా ఆకులా వస్తుంది అండి. మామిడి అల్లం పచ్చడి వేసిన పోపులో 2 మిరపకాయలు ఉంచుకొని వేసాను ఊరికనే, పోపు కూడా అక్కర్లేదు. అంతేను. ఈ అసలు గ్రైండ్ చేస్తుంటేనే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది మామిడి అల్లం. తెలియని వాళ్ళు ఉండరు, మ్యాక్సిమం అందరికీ తెలుసు, పెద్దవాళ్ళందరికీ. అంతేనండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.